నారాయణ కథాశ్రవణం లేకపోతే ఆయన నామస్మరణ చేస్తూ తన పనులు తాను చక్కబెట్టుకునేవాడు. మానవుని కథలు వినడం వల్ల చిత్తశుద్ధి, హరిభక్తి పెరుగుతాయి. సత్కార్యాల మీద ఇష్టం కలుగుతుంది. నిరాకాము నిరంజనమైన ఆ పరబ్రహ్మ మనలో సాక్షాత్కరిస్తుంది. ఆత్మజ్ఞానం వల్ల మోక్షం, జన్మరాహిత్యం సిద్ధిస్తుంది. అందుకే శ్రవణ, మనన, నిధి ధ్యాసలనేవి మూడు సాధకునికి చాలా అవసరం. శ్రీహరి కథలు సత్పురుషులు లేనిది గంగా తీరమైన విడిచిపెట్టిపోవలసిందే. తులసి వనము, శ్రీకృష్ణ కథలు, విష్ణు దేవాలయం లేని చోట మరణిస్తే వాడు తామసం అనే నరకానికి పోతాడు. విష్ణు మందిరం కానీ, కృష్ణమృగం కానీ, సజ్జనులు కానీ, హరికథలు కానీ లేని చోట మరణించిన వాడే అనేక జన్మల్లో కుక్కగా పుడతాడు అని ఆలోచించి సత్యనిష్ఠుడు ప్రహ్లాదుల్లా హరినామస్మరణ చేస్తూ ఉండేవాడు. ఇంకా తపోనిష్ఠుడు ఇతనికి పూజలు, జపాలు, యజ్ఞ యాగాది కర్మలంటే చాలా ఇష్టం. వాటిని తప్పకుండా చేస్తూ ఉండేవాడు. శ్రీహరి కథలను తాను చెప్పుడు, ఎవరైనా చెప్తుంటే వినడు. అక్కడి నుంచి లేచి ఏ తీర్థస్నానానికో పోతుంటాడు. అక్కడి నుంచి ఇలాంటి భగవద్కథ ప్రసంగాలు వస్తే జపతపాలు చెడిపోతాయంటూ అక్కడి నుంచి తప్పుకునే.